ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. సో ఈ వీడియో ఏంటంటే మెయిన్ ఉద్దేశము 4-5 పాయింట్లు ఉన్నాయన్నమాట. టకటక అని చెప్పేస్తాను, ఓకేనా? కరెక్ట్గా వీడియో 5 నిమిషాల లోపల ముగిస్తాను అనమాట. ఒకటి వచ్చేసి బైక్ ట్యాక్సీ బెంగళూరులో ఏమి బ్యాన్ అవబోతుందా ఫ్యూచర్లో, అంటే ఇంకొచ్చే వారంలో అనేసి. ఇంకోటి వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఎక్కడ చూసినా యూట్యూబ్లో అయితే వీడియోస్ అయితే సర్క్యులేట్ అవుతున్నాయి అనమాట, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో. సో ఏమంటే వచ్చేసి అన్ని దగ్గర బైక్ ట్యాక్సీ అయితే సీజ్ చేస్తున్నారా, ట్రాఫిక్ పోలీస్ కానీ అందరూ కానీ ఫైన్ వేస్తున్నారా, చలాన్ ఏమన్నా కట్ చేస్తున్నారా అనేసి అన్ని దగ్గర అయితే ఉందన్నమాట. బెంగళూరులో కాదు కర్ణాటకలో అన్ని దగ్గర అనమాట, మైసూరు, మంగళూరు అన్ని దగ్గర. సో దీనికి ఏమంటే మెయిన్ అప్డేట్ ఏమంటే అక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి బ్యాన్ అవుతుందా లేదా అనేసి వచ్చే 24కి, నవంబర్ 24కి ఇంకో హియరింగ్ ఉందన్నమాట, అదే వాయిదా ఉందన్నమాట కోర్టులో, హైకోర్టులో, కర్ణాటక గవర్నమెంట్ హైకోర్టులో. సో ఫస్ట్ మనము ఈ కేసు గురించి చూసుకున్నట్లయితే మనకి లాస్ట్ చాలా ఇయర్ నుండి ఒక 4-5 ఇయర్స్ నుండి అయితే కోర్టులో కేసు నడుస్తూనే ఉందన్నమాట. సో జూన్ మంత్లో లాస్ట్ 2025 జూన్ మంత్లో బ్యాన్ చేయని చెప్పారనమాట. ఎవరు గవర్నమెంట్ అయితే చేయకూడదని చెప్పారనమాట. అందుకనేసి 2 మంత్స్ అయితే నిలిపేశారనమాట. మళ్ళీ 2 మంత్స్ తర్వాత మళ్ళీ అయితే స్టార్ట్ చేశారనమాట. ఎవరు ర్యాపిడో, ఓలా, ఊబర్లో అయితే కేసు వేసి మళ్ళీ స్టే తెచ్చారనమాట. సో కేసు ఇప్పుడు మళ్ళీ 3 నెలల నుండి కొత్తగా అయితే నడుస్తుంది అనమాట. సో ఏంటి మెయిన్ ఎందుకు ఇప్పుడు ఎలా అంటే కేసు గురించి డీటెయిల్ చెప్పాలంటే ఇన్ని రోజులు 3 నెలల నుండి ఓన్లీ ఓలా, ఊబర్, ర్యాపిడో ఏవైతే కంపెనీలు ఉన్నాయో, ఈ అగ్రిగేట్ కంపెనీలు ఉన్నాయి కదా, వీళ్ళదే లాయర్ ఉన్నాడు అనమాట. సో లాయర్ వచ్చేసి చెప్తా అదే వాదిస్తున్నారనమాట, మాకు కావాలా బైక్ ట్యాక్సీ పర్మిషన్ ఇవ్వాలనేసి. సో జడ్జి ఏం చేస్తుండే, ఓన్లీ అది చెప్తుండే, గవర్నమెంట్కి టైం ఇస్తుండ్రు అనమాట. సో ఇది ఏమైనా రూల్స్ తండి, బైక్ ట్యాక్సీకి రూల్స్ పెట్టండి కొన్ని అనేసి టైం అయితే ఇచ్చారనమాట. సో లాస్ట్ 15వ తారీఖు నవంబర్ ఏం జరిగిందంటే ఈ గవర్నమెంట్ తరపు నుండి లాయర్ అయితే ఎంట్రీ ఇచ్చాడనమాట. ఇన్ని రోజులు ఒక్క సైడ్ నుండినే వాదిస్తూ ఉంటారు అనమాట, ఓకేనా. ఇప్పుడు ఇక్కడ గవర్నమెంట్ నుండి కూడా లాయర్ వచ్చాడు, ఇక్కడ ఈ కంపెనీలు ఉన్నాయి కదా, బైక్ ట్యాక్సీ కంపెనీలు ఉన్నాయి కదా, వీళ్ళ దగ్గర కూడా లాయర్ వచ్చాడనమాట. ఇప్పుడు ఇద్దరు సేరి వాదిస్తున్నారు అనమాట. సో అందుకనేసి కోర్టు కొన్ని పాయింట్లు అయితే అడిగిందనమాట. ఎవరిని, గవర్నమెంట్ వాళ్ళ లాయర్ని, ఎందుకు బ్యాన్ చేయాలా ఏమనేసి. సో వీళ్ళు మెయిన్గా రీజన్ రేట్ చేసినది ఏమంటే మోటార్ వెహికల్ యాక్ట్ అనమాట. ఓన్లీ 2 వీలర్స్ పర్సనల్ యూజెస్ కోసమే, కమర్షియల్కి అలో లేదు అనేసి ఆ యాక్ట్ అయితే చూపిస్తున్నారు. సో వీళ్ళు అడుగుతున్నది ఏంది, మాకు రూల్స్ తండి, మేము కూడా ఎల్లో బోర్డు కావాలంటే పెడతాము, ట్యాక్స్ కడతాము అనేసి. వీళ్ళు ఏం చెప్తారంటే ఇప్పుడైతే అవ్వదు, ప్రస్తుతానికైతే క్లోజ్ చేయాలా, బ్యాన్ చేయాలా అనేసి. సో ఆ జడ్జి ఉంటారు కదా హైకోర్టులో, వాళ్ళు అడిగారు ఏమంటే రెండు వీళ్ళ వాదాలు, వీళ్ళ రెండు ప్రతివాదనలు రెండు విన్న తర్వాత వాళ్ళు అడిగారనమాట. సో ఇన్ని రోజులు పర్మిషన్ ఇచ్చినారు కదా ఎలక్ట్రిక్ వెహికల్స్కి, అదైనా అలో చేయొచ్చు కదా అనేసి. సో అంటే కోర్టు ఇక్కడ అన్ని అబ్జర్వ్ చేస్తుంది అనమాట, ఓకేనా. సో వీళ్ళు చెప్పారు గవర్నమెంట్ వాళ్ళ లాయరు అది బై మిస్టేక్ అయిపోయింది, అందుకే దాన్ని మేమైతే అది కూడా క్యాన్సిల్ చేసినాము అనేసి. ఏదైతే ఎలక్ట్రిక్ వెహికల్స్ బైక్ ట్యాక్సీ చేయొచ్చు అనేసి అయితే అప్పుడు బీజేపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అయితే పర్మిషన్ ఇచ్చిందనమాట. తర్వాత ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అయితే అదైతే బ్యాన్ అయిందనమాట కర్ణాటకలో అది కూడా. సో ఇలా చెప్తున్నారు అనమాట. సో లాస్ట్ వీళ్ళు ఏం చెప్పారు, కర్ణాటక గవర్నమెంట్ దగ్గర నుండి వచ్చే సైడ్ నుండి వాదిస్తే లాయర్ వచ్చేసి ఇదేమైనా సరే బ్యాన్ అయితే చేయాలి, ఓకేనా. ఈ కేసు క్లియర్ అయ్యే వరకు నడపకూడదు, ఇప్పుడు ఏదైతే నడుపుతున్నారో ఇల్లీగల్గా అదన్నీ కూడా క్లోజ్ చేయాలా అంటే అప్పుడు సుప్రీంకోర్టు హైకోర్టు నుండి వాళ్ళు ఏం చెప్పారంటే, సో నెక్స్ట్ హీరింగ్ వచ్చేసి 24th ఉంటుంది, అప్పటి వరకు ఏదుందో వీళ్ళు కానీ మీరు కానీ రెండు తెలుసుకొని రెడీ అయ్యి రాండి. సో నెక్స్ట్ దీంట్లో మేమైతే కన్ఫర్మ్ చేస్తాము చేయాలా చేయకూడదా అనేసి అయితే చెప్పారన్నమాట. సో అందుకే పక్కా లాస్ట్ జూన్లో అయినట్లే కోర్టు చెప్తుంది, ఈసారి కూడా చేయకూడదు అనేసి అయితే అనుకుంటున్నారు అనమాట అందరూ. అందుకే ఎక్కడ చూసినా కూడా అన్ని సోషల్ మీడియా హ్యాండిల్స్లో, అదే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్లో కూడా బ్యాన్ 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 అనేసి అయితే ఈ వీడియో అయితే చక్కర్లు కొడతాను అనమాట. సో నాకు తెలిసి 50-50 ఛాన్స్ అనమాట, అవ్వచ్చు కాకపోవచ్చు, ఓకే. సో ఇంకోటి మెయిన్ అదే వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు, తీర్పు ఇస్తే బైక్ ట్యాక్సీ నమ్ముకొని ఉన్నారనమాట చాలామంది. వాళ్ళైతే ఏం చేస్తారు, వాళ్ళకు ఒక దారి కావాలి కదా అనేసి అయితే వెయిట్ చేస్తున్నారు అనమాట. సో దాంట్లో నేను కూడా ఒకడనమాట. సో ఇంతవరకు ఛానల్ చూసింటే ఒక సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి. సో ఎవరైనా కానీ 24thకి హియరింగ్ ఉంటుంది కదా, అదే వాయిదా, దాన్ని చూడాలనుకుంటే యూట్యూబ్లో పోయేసి కర్ణాటక గవర్నమెంట్ అదే కర్ణాటక హైకోర్టు అని కొట్టారంటే లైవ్ వచ్చేస్తుంది అనమాట. ఫుల్ డే దాంట్లో స్ట్రీమింగ్ అవుతుంటుంది, మీరైతే చూసుకోవచ్చు. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరింత అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.